నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 1కి సంబంధించిన అన్ని బాలగేయాలు ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం ఆనందం ఆనందం అనే గేయాన్ని నేర్చుకుందాం. ఆనందం ఆనందం ఆటలే పిల్లలకానందం, ఆనందం ఆనందం ఆటలే పిల్లలకానందం, ఆనందం ఆనందం పాటలే పిల్లలకానందం, ఆనందం ఆనందం పాటలే పిల్లలకానందం, ఆనందం ఆనందం ఆటలు పాటలే ఆనందం, ఆనందం ఆనందం ఆటలు పాటలే ఆనందం, ఆనందం ఆనందం అల్లరి పిల్లలకానందం, ఆనందం ఆనందం అల్లరి పిల్లలకానందం. చూసారా పిల్లలు, ఈ గేయం ఎంత బాగుందో. ఈ గేయాన్ని చక్కగా నేర్చుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.